హాయ్ అండి, ఎలా ఉన్నారు? సూపరా? ఇక్కడ జూరాల డ్యామ్ కాడ ఉన్నాం ఇప్పుడు మనము. ఇది చాలా పెద్దది అనమాట. కర్ణాటక నుంచి వస్తాయి, బాంబాయి నుంచి, ఇంకా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనమాట. చూడండి నీళ్ళు ఏ విధంగా వస్తున్నాయో. మొత్తం ఎనభై నాలుగు గేట్ల,
ఎనభై నాలుగు గేట్లు.
చాలా పెద్దది అనమాట ఇది జూరాల ప్రాజెక్టు. ఇందిరాగాంధీ గారు అప్పుడు అప్పట్లో ఓపెన్ చేశారనమాట, శంకుస్థాపన చేసిపోయారు అనమాట. మా ఫ్రెండ్ చెప్తా ఉన్నాడు, శ్రీహరి అనమాట మా ఫ్రెండు, ఆయననే తీసుకొచ్చిండు. మీరు అందరూ చూడాలి, చూడండి ఏ విధంగా ఉందో, చాలా బ్రహ్మాండంగా ఉంది. చూసి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఏమన్నా బాగుందా బాగలేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా బా హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తుంటారు అనమాట చూడడానికే. ఇక్కడ చేపలు కూడా చాలా ఫేమస్. గేట్లు చూడండి ఏ విధంగా ఉందో, చేపలు తింటా ఉంటారు. ఇప్పుడు చూపిస్తాను, అది కూడా తీస్తాను వీడియో. చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ సైడ్ చాలా పెద్దది అనమాట ఇది ప్రాజెక్టు. టూరిస్టులు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు అనమాట, చూసిపోతూ ఉంటారు. ఇది అమరచింత మండలంకి వస్తుంది అనమాట. మహబూబ్నగర్ దాటేసి ఇక్కడ దాదాపు అంటే మహబూబ్నగర్కు ఇక్కడికి అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంది చూడండి. చూడండి ఏ విన్నా ఏ విధంగా పోతున్నాయి నీళ్లు. ఇది కర్ణాటక షిరిడి అక్కడ నుంచి వస్తున్నాయి అనమాట నీళ్లు,
ఆల్మట్టి డ్యామ్.
ఆల్మట్టి డ్యామ్ నుంచి. మీరు కూడా వచ్చి ఎప్పుడన్నా చూసుకోండి, చాలా బాగుంది అనమాట, బ్రహ్మాండంగా ఉంది. అసలు ఫ్యామిలీతోటి వస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కరు
ఇక్కడ ఉన్న షటర్లు ఎక్కడా లేవు,
ఈడ ఉన్నంత మంచిగా ఎక్కడ లేవు. చాలా ఇక్కడ చేపలు అవి తింటా ఉన్నారు, చాలా ఫ్రెష్ అనమాట చేపలు.
ఫ్రెష్.
ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి వచ్చి చూడండి, ఎందుకంటే ఇది జూరాల డ్యామ్ అనేది చాలా ఫేమస్. నేను కూడా ఫస్ట్ సారే మా ఫ్రెండ్ చెప్పడం, శ్రీహరి చెప్పడం వల్ల నేను వచ్చాను ఈరోజు. చాలా బ్రహ్మ బ్రహ్మాండంగా ఉంది, మీరు చూసి ఆనందించండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి. Okay, thank you. ఎలా ఉన్నాయి చూడండి నీళ్ళు, గేట్లు చూడండి, మొత్తం ఎనభై నాలుగు గేట్ల, ఎనభై నాలుగు గేట్లు అనమాట.
ఎనభై నాలుగు గేట్లు.
గేట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో, చూడండి ఏ విధంగా వస్తున్నాయి నీళ్ళు.